ఈ మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం కూడా పద్నాలుగే, రాజపూజ్యం మూడు, అవమానం మాత్రం ఒకటి. కుజుడు, గురుడు, శని, రాహుకేతువులు ఈ సంవత్సరం చాలా శుభులుగా ఉన్నారు. జాతక ప్రభావం చాలా బాగుంది. ఏ పని చేసినప్పటికీ కూడాను చాలా గొప్పగా కీర్తింపబడతారు. పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఎంత వారికైనా సరే మీరు లొంగకుండా వాళ్ళనే లొంగ తీసుకునే తత్వం ఉంటుంది. ఆదాయం బహుముఖాలుగా చేతికందుతుంది. ఒడుదుడుకులు లేని జీవితమై ఉంటుంది. పట్టుదల ఎక్కువ. ఎంతటి వారికైనా మీ మాటే చెల్లుతుంది. ఆదాయం బహుముఖంగా చేతికందడం వల్ల ఒడుదుడుకులు లేని జీవితాన్ని మీరు సాగించడానికి ఆస్కారం ఉంది. పుణ్యక్షేత్ర సంచారం చేస్తారు, పుణ్యకార్యాలు చేస్తారు, పేరు ప్రఖ్యాతలు లోకం గుర్తిస్తుంది. అంతేకాకుండా సాంఘికాభివృద్ధి, అధికారుల వల్ల మెప్పు పొందుతారు. మీరు ఎంత దైవారాధన చేస్తారో అంత మహాయోగం మాత్రం కలుగుతుంది. మీలో దైవత్వం పరమేశ్వరుని యొక్క కృపచే సాధించలేని కార్యం అంటూ ఉండదు. సద్గోష్ఠులు చేస్తారు, ధర్మబుద్ధితో ఉంటారు. అన్ని రకాల కోరికలు తీరటానికి ఆస్కారం, యోగ్యకాలం అని చెప్పొచ్చు. స్థిరాస్తుల్ని కొంటారు, పాత గృహాల్లో మార్పులు చేస్తారు. ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది గురవుతారు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు చాలా బాగుంది. అలసట, శ్రమకు తగిన గుర్తింపు లేకుండా కొద్దిగా కేసుల్లో ఇరుక్కోవడం లాంటివి జరుగుతాయి. అయితే బదిలీలు, స్థానచలనాలు మాత్రం జరుగుతాయి. రాజకీయ నాయకులకు శని బలం వల్ల తిరుగుండదు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. సాంఘికంగా సేవా కార్యక్రమాల్లో వీళ్ళు బాగా పాల్గొంటారు. కళాకారులకు యోగవంతమైనటువంటి కాలం. టీవీ, సినిమా రంగాల వారికి కూడా మంచి యోగం పడుతుంది. గురుబలం బాగుంది విద్యార్థులకు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండుతాయి. కోళ్ల ఫారం వాళ్ళకి చాలా లాభం వస్తుందని చెప్పచ్చు. మకర రాశి వారు మాత్రం తప్పనిసరిగా ప్రతి సోమవారం కూడాను ఈశ్వరాభిషేకం చేసుకోవాలి. మాస శివరాత్రి నాడు తప్పనిసరిగా శివాభిషేకం ఆచరించడం సర్వవిధ శ్రేయోదాయకం. శివాలయ దర్శనం, శివాభిషేకం సర్వ సర్వేత్ర లాభదాయకం. వీళ్ళు సంపాదన చూసి ఓర్వలేక అనేక మంది అనేక రకాలుగా విశ్వప్రయత్నం చేస్తారు. వీళ్ళని తెరచాటుగా ఉపయోగించుకోవటానికి వీళ్ళు మాత్రం దానికి లొంగరు. వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఇంకోళ్ళు బ్లాక్ మెయిలింగ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే టీవీల్లో ఏదైనా మాటలు చెప్తే దాన్ని ఉపయోగించుకొని వీళ్ళ ఫోటో పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్ వేసుకొని జాతకాలు చెప్పుకోవడం, డబ్బులు సంపాదించడానికి సంఘటనలు జరుగుతాయి. ఈ మకర రాశి వాళ్ళకి వాళ్ళు లొంగకుండా వాళ్ళని ఎదిరిస్తారు. ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు సిసలైన సిద్ధాంతి నెంబర్ మాత్రమే తీసుకోవాలి తప్ప ఈయన ఫోటో పెట్టి ఏదో ఇంకో నెంబర్ చెబితే ఆ నెంబర్ ఆయనదే అని చెప్పేసి మీరు ఫోన్ చేసి వాడు మాట్లాడితే వాడికి తెలిసి తెలియక చెప్తే వాడు డబ్బులన్నీ కూడా కాజేస్తుంటే అసలు సిద్ధాంతికి నష్టం వస్తుంది. అంతేకాకుండా ఆయన ఏం దీనికి పూచి కాడు అనే విషయాన్ని కూడా ఈ మకర రాశి వాళ్ళు గ్రహించాలి. మకర రాశి వారికి ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కీర్తి ఎక్కువైపోయేప్పటికల్లా ఓర్వలేనితనం వస్తుంది కదా జనాల్లో. ఆ కీర్తిని వీళ్ళు మనీ ఎట్లా సంపాదించాలి, వీడిని ఉపయోగించుకొని అని ఆలోచిస్తారు. అది చాలా అవివేకమైన పని, అరాచకమైన పని. వాళ్ళకి కుంభిపాక నరకమే వచ్చి తీరుతుంది ఎవడైనా ఆ పని చేస్తే. ఈ రాశి వాళ్ళు ధరించవలసింది కనకపుష్యరాగం, దర్శించవలసిన క్షేత్రం దక్షిణామూర్తి క్షేత్రరాజం, అంటే కోటప్పకొండ దర్శిస్తే చాలా మంచిది.